జలదంకి మండలం అన్నవరం క్వారీ వద్ద జరిగిన ఘటనలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమారెడ్డితో పాటు మరో నలుగురుపై కేసు నమోదైంది ఈ మేరకు ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు కావల్ డిఎస్పి పేర్కొన్నారు కావులు డిఎస్పి కార్యాలయం జరిగిన విలేకరుల సమావేశంలో డిఎస్పి శ్రీధర్ మాట్లాడుతూ అన్నవరం క్వారీ వద్ద జరిగిన ఘటనపై వివరించారు ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పాటు ఇస్సారఫ్ వేణు గోళ్ళ వినోద్ కుమార్ దామెల్ల శ్రావణ్ కుమార్ ఆత్మగూరు రాజేష్పై కేసు నమోదు చేశామని వివరించారు ఇందులో ఇస్సారఫ్ వేణు గోళ్ళ వినోద్ కుమార్ను అరెస్ట్ చేశామన్నారు మిగిలిన నిందితుల కోసం గాలిస్తున్నట్లు వివరించారు ఈ మేరకు డిఎస్పీ వివరాలు తెలిపారు గట్టుపల్లి రెవెన్యూ దానికి సంబంధించిన గురు రాఘవేంద్ర స్టోన్ నందు అందరూ సూపర్వైజర్గా పనిచేస్తున్నారు ఏడుకొండలు సొంగ ఏడు ఏడుకొండలు ఆఫ్ రమేష్ వయసు నలభై సంవత్సరాలు అతను పనిచేస్తున్నాడు అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్న రాత్రి కేసు కట్టడం జరిగింది అతను ఇచ్చిన ఫిర్యాదులని కంటాయించామంటే నిన్న మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు గంటలకి ఎక్స్ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయిలు ఇసారపు వేణు ఓళ్లకు వినోద్ కుమార్ రావే తామెర్ల శ్రావణ్ కుమార్ అర్పకుడు రాజేష్ వీళ్ళు నలుగురు కూడా మన కావలి ఎమ్మెల్యే తగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి కానీ వాళ్ళ వారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతని మీద అటాక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినట్టు అక్కడ అంతా కూడా ఫోటోస్ అవి తీస్తూ ఉన్నట్టు ఈ సమాచారం డ్రోన్ ద్వారా ఆయన రాకని గమనించాలని చెప్పేసి డ్రోన్ కూడా ఎగరవేసి డ్రోన్ ద్వారా ఎగురు వస్తున్నారో ఎగురు పోతున్నారు సై నలుగురు ముద్దాయిలు కూడా వెయిట్ చేస్తారు అన్నారు ముందస్తు ప్రాణాలు ఆ టైంలో ఫిర్యాది కొంతమంది కలర్షత్తో పనిచేసే కొంతమంది కట్టి ఎవరు మీరు ఏ నేను వాళ్ళని అడ్డుకునేదానికి ప్రయత్నించగా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళని నాళ్ళతో కత్తితో చంపేందుకు ప్రయత్నం చేస్తారు వాళ్ళు అయితే కుదరకపోయేందుకు వాళ్ళ స్టోన్ క్రెషర్ నుంచి ఎక్కువ మంది వచ్చేటట్టు నలుగురు కూడా భయపడి పారిపోయారు ఎమ్మెల్యే కావల ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తారు అతన్ని అడ్డు తొలగించగలనే ఉద్దేశంతో ఈ నలుగురు ముద్దాయిలు అక్కడ ఉన్నట్టుగా ఏ ఫైల్ ముద్దాయి వీళ్ళని పంపించినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు జలదంగి పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదు చేయడం జరిగింది ఈ క్రమంలో ఈరోజు ఉదయం పది గంటలప్పుడు ఈ కేసులో ముద్దాయిలు ఇద్దరిని జమ్మల పాడం సెంటర్ సెంటర్ వద్ద నిస్సారపు వేణు సన్ ఆఫ్ రేట్ జయరామయ్య థర్టీ ఫోర్ ఇయర్స్ గోళ్ల వినోద్ కుమార్ సన్ ఆఫ్ వెంకటేశ్వర్ వయసు ముప్పై సంవత్సరాలు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది మిగతా ముద్దాయిల కోసం కూడా అరెస్ట్ చేసేందుకు స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి వాళ్ళని త్వరగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మా స్పెషల్ టీములు బయట తిరుగుతున్నాయి కాబట్టి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ విధంగా ప్రజా ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఆస్తుల మీద కానీ ఇళ్ళ మీద కానీ వాళ్ళని ఫిజికల్గా ఇటాటి ఉద్దేశాలుండి ఎవరైనా ప్రయత్నించినా చేసినా కూడా చాలా చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కావు